రేపటి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ఇంట్రెస్టింగ్ గా మారింది. వాళ్ళు ఏ ఏ అంశాలపై చర్చిస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారన్న దానిపై ఆసక్తి నెలకొంది. మరోవైపు వాళ్ల భేటీ డౌటే అన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇటు బీఆర్ఎస్ నుంచి సెటైర్లు కూడా గట్టిగానే పేలుతున్నాయి.
రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్న వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు హైదరాబాద్ ప్రజాభవన్ వేదికగా రేపు భేటీ కానున్నారు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. విభజన చట్టంలోని వివాదాల పరిష్కారమే అజెండాగా ఇద్దరు సీఎంలు చర్చించనున్నారు. సీఎంల సమావేశంలో తీసుకునే నిర్ణయాలపై ఆసక్తి నెలకొంది. రెండు రాష్ట్రాలు వేర్వేరు అజెండాలతో సమావేశమవుతున్నా ఏకాభిప్రాయంతో తీసుకునే నిర్ణయాలు కీలకంగా మారనున్నాయి. కృష్ణా జలాల పంపిణీ, కోర్టుల్లో ఉన్న పిటిషన్లను వెనక్కి తీసుకోవడం, భద్రాచలం మండలంలోని 5 గ్రామాలను తిరిగి తెలంగాణకు ఇవ్వడం, పలు ఉమ్మడి సంస్థల ఆస్తులు, అప్పుల పంపిణీలో నెలకొన్న ప్రతిష్టంభన, రెండు రాష్ట్రాల మధ్య ఉద్యోగుల విభజన, ఇలాంటి అనేక విషయాలు ఈ చర్చల్లో ప్రధాన అంశాలుగా ఉండనున్నాయి. వీలైనంత త్వరగా రెండు రాష్ట్రాల మధ్య వివాదాలను క్లియర్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఉన్న ఇద్దరు సీఎంలు ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. భద్రాచలం మండలంలోని 5 గ్రామాలను తిరిగి తెలంగాణకు ఇవ్వడంపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో ప్రధానంగా చర్చిస్తామన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇదే విషయాన్ని కేంద్రానికి కూడా విన్నవించామన్నారు.
భద్రాచలం దగ్గర ఉన్నటువంటి 5 గ్రామాలని కూడా తప్పనిసరిగా తెలంగాణకు వచ్చేటట్టుగా భద్రాచలం దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి 5 గ్రామాలు అటు ఇటు కాకుండా ఉన్నాయి. అడ్మినిస్ట్రేటివ్ పరంగా కూడా చాలా దూరంగా ఉన్నాయి, వాళ్ళు చేయలేకపోతున్నారు. ఏం చేయాలన్నా తెలంగాణ ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి 5 గ్రామాలను కూడా మాకు ఇచ్చేటట్టుగా చూడవలసిందిగా వారిని కోరటం జరుగుతుంది.
భద్రాచలం మండలంలోని గ్రామాల విషయం మాత్రమే కాదు, పరిష్కారానికి చాలా విషయాలున్నాయన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రెండు రాష్ట్రాల సమస్యల పరిష్కారం దిశగా ఇద్దరం కృషి చేస్తామన్నారు. అప్పటికీ సమస్యల పరిష్కారం కాకపోతే మూడంచెల మంత్రాన్ని చెప్పారు రేవంత్ రెడ్డి.
9th schedule 10th షెడ్యూల్లో ఉన్న ప్రాపర్టీస్ కావచ్చు, ఇప్పుడు మా భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు ఆ 5 గ్రామాలు భద్రాద్రి రాముడు దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న నీటి పంపకాల విషయం కావచ్చు, మా ఇద్దరి మధ్యలో పరిష్కారం కాగలిగినాయి. ఇరు రాష్ట్రాలు ఇరువురు ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించుకుంటారు. ఇంకేదైనా విషయంలో భిన్నాభిప్రాయాలు ఉంటే ఆర్బిట్రేటర్గా కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకవేళ ఏదైనా విషయాలను పరిష్కరించలేకపోతే చట్ట ప్రకారంగా దానికి పరిష్కారం ఎట్లా కనుగొనాలో కనుగొంటాం ఇద్దరం కలిసి.
ఇద్దరు సీఎంల భేటీపై ఇటు రాజకీయంగానూ రచ్చ నడుస్తోంది. ముఖ్యమంత్రుల సమావేశంపై ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రేవంత్ చంద్రబాబు భేటీపై బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ హాట్ కామెంట్స్ చేశారు. వారిద్దరి భేటీ ఏ క్షణమైనా రద్దు కావచ్చన్నారు. కాంగ్రెస్ పెద్దల పర్మిషన్ ఇవ్వకపోతే రేవంత్ చంద్రబాబుతో భేటీని క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉందన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి కలుస్తారట. కలవాలని మేము కోరుకుంటున్నాం. విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు పరిష్కారం కొరకు ఇద్దరు చొరవ తీసుకుని ముందుకు పోతే మంచిదే. అసలు ఈ 6వ తారీఖు అనుకుంటున్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రుల యొక్క సమావేశానికి కాంగ్రెస్ అధిష్టానం అనుమతి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అసలు ఈ మీటింగ్ జరుగుతుందా అని చెప్పి నాకు డౌట్ వస్తా ఉంది. ఏ క్షణంలో అయినా సరే ఈ మీటింగ్ ని ఏదో ఒక కారణం చెప్పి ఆపేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పని నేను భావిస్తా ఉన్నా.
ఇటు బీఆర్ఎస్ నేత పొన్నాల లక్ష్మయ్య ఇద్దరు సీఎంల భేటీపై సెటైర్లు వేశారు. వాళ్ళిద్దరూ మంచి చేస్తారంటే మేం నమ్మాలా అన్నారు. ప్రజలను మభ్యపెట్టడానికే ఈ గురు శిష్యుల మీటింగ్ అన్నారు పొన్నాల.
ఇలాంటి మనిషి తెలంగాణ ప్రజలను కాపాడతారని అనుకోవాలా? తెలంగాణ గురించి తుపాకీ పట్టుకున్న ఆయనే తెలంగాణ అవసరాల గురించి, ప్రయోజనాల గురించి పోరాటం చేస్తాడు అనుకోవాలా? లేకుంటే గురువు గారిని కలవడానికా? లేకుంటే ప్రజలను మభ్యపెట్టడానికా? పునర్విభజన చట్టంలోని అంశాలు మేము సాధిస్తామనే మాట ఆయన నోటి నుంచి రాలే పార్లమెంట్ ఎన్నికల తర్వాత. కానీ ప్రత్యేక స్టేటస్ గురించి మాత్రం, స్పెషల్ స్టేటస్ గురించి మాత్రం చాలా జ్ఞాపకం ఉంది. ఎందుకంటే గురువు గారు కదా, శిష్యుడు కదా, మేము అంతకంటే ఇంకేమంటాం?
ఏది ఏమైనప్పటికీ ఇద్దరు సీఎంల భేటీ ఉంటుందంటున్నారు తెలంగాణ కాంగ్రెస్ నేతలు. విభజన చట్టంలోని వివాదాలు త్వరలోనే పరిష్కారం అవుతాయని గట్టిగా చెబుతున్నారు.